తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమం సాధ్యపడుతుందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచల జనార్దన్ పేర్కొన్నారు బాబుషూరి భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా దామచర్ల నగరంలోని నలభై నాలుగవ డివిజన్లోని కర్నూలు రోడ్లో పర్యటించారు ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి దామచర్ల టీడీపీ పాలనలో చేసిన అభివృద్ధిని వివరించడంతో పాటు వైసీపీ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను గుర్తు చేశారు ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా జీవించే పరిస్థితి లేదన్నారు వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేయాలని కోరారు టీడీపీ అధికారంలోకి రాగానే అన్ని సామాజిక వర్గాల సంక్షేమం యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మహిళలు రైతులకు ప్రత్యేక పథకాలు ఇప్పటికే టీడీపీ మినీ విడుదల చేసిందని తెలిపారు గతంలో ఒంగోలు నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని ఒక్కసారి గుర్తు చేసుకోవాలని కోరారు కాగా స్థానిక మహిళలు దామచర్లకు హారతులిచ్చి స్వాగతం పలకగా పార్టీ శ్రేణులు పులమాలతో ఘనంగా ఆహ్వానించారు Gay pistolidi mairi Raadi Raadi चलो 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 � ಯಾದ್ರಿಗಾರು ಹಾಂ ನಮ್ಮ ತಗೊಂಡು ಹೋಗೇ ಅಲ್ಲ না নাটো না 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 అందరికీ నమస్కారాలు ఏదైతే మళ్ళా గ్యాప్ తర్వాత మళ్ళీ రెండు రోజుల నుంచి మొదలుపెట్టాం మొన్న నలభై మూడు కంప్లీట్ చేసాం తర్వాత ముప్పై ఎనిమిది కంప్లీట్ చేసాం ఈరోజు నలభై నాలుగులో ఈరోజు తిరుగుతూ ఉన్నాం ఈరోజు ఒకటే మా ఉద్దేశం ఏంటి అంటే ఈ ఐదు సంవత్సరాలలో ఈ కాలనీస్కి ఏం చేశారు ఈరోజు ఐదు సంవత్సరాలు రేపు రెండు నెలల్లో నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ ఉంది ఇక్కడ ఉండే ప్రజలకి ఏం చేశారు వాళ్ళు ఏ విధంగా ఉన్నారో దాన్ని పలకరించడానికే ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టాం కాబట్టి ఇంటింటికి వెళ్తున్నాం ఇంటింటికి వెళ్ళి పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల మేము దగ్గర దగ్గర ఈ రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా ఆ టైంలో మన టైంలో మేము తీసుకొచ్చాం ఈరోజు రెండు కోట్ల ఇరవై లక్షలు దాకా ఈ డివిజన్కి మేము ఖర్చు పెట్టాం అది కూడా ప్రజల్లోకి తెలియపరచడానికి దానికి ఏ చేసామో అవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ప్రజల్లో ఇంటింటికి పోయి ఎలా ఉన్నారని పలకరించేదానికి ఈరోజు ఇది పెట్టాం మంచి స్పందన ఉంది తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధి అనేది లేదు ఒక సైకో ముఖ్యమంత్రి చేతిలో ఈ రాజ్యం ఫ్యాక్షన్ రాజ్యంగా తయారైపోయింది కాబట్టి తప్పకుండా మనకు పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధి తప్పితే ఈరోజు మమ్మల్ని వాళ్ళు లేదనేది పరిస్థితి ఈరోజు చూస్తున్నాం ఇక్కడ వాలంటీర్స్ కాడి నుంచి కార్పొరేటర్ల కాడి నుంచి అందరూ కూడా ఎక్కడికెక్కడ డబ్బులు దోచుకోవటాలు తప్పితే వాళ్ళు వ్యక్తిగతంగా ప్రజలకి ఏం చేద్దామనే ఆలోచన కూడా వాళ్ళకి ఎవరికీ లేదు ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం అన్నీ మనం చూసుకున్నాం ఒంగోల్లో కూడా ఎప్పుడు లేని సంస్కృతిని కూడా ఒంగోలు కూడా తీసుకొచ్చారు ఒంగోలులో ఒక సైటు మన ఉన్నాయా అని చూసుకునే పరిస్థితులు కూడా ఇలా ఉన్నాయి నామకాస్తు ఒక కొంతమందిని ఏదో అరెస్ట్ చేసావని చెప్పేసి చెప్పి ఈరోజు దాన్ని పెట్టి డ్రాగన్ చేస్తున్నారు దానికి ఎవరెవరు బాధ్యులు ఉన్నారో ఏదేది ఉందో రేపు వచ్చిన తర్వాత మళ్ళీ సిఐడి ఎంక్వైరీ చేస్తాం తప్పకుండా కూడా ఎవరు భూమి వాళ్ళకి కష్టపడి వాళ్ళు సంపాదించుకొని కొనుక్కున్న భూములను ఈరోజు ఎవరు పడితే వాడు దోచుకోవటానికి ఎవరు పడితే వాళ్ళు తినడానికి ఈరోజు ఉండే పరిస్థితులు కాదు ఈరోజు అదివరకు మా టైంలో అపార్ట్మెంట్లు కడుతుంటే ఎవరు కడుతున్నారో కూడా మాకు తెలిసేది కాదు ఈరోజు అపార్ట్మెంట్లు కడుతున్నారు అంటే గబ్బిలాల మాదిరి తయారయ్యారు కార్పొరేషన్లు ఒక పక్క ఇంజనీర్లు ఒక పక్క మళ్ళీ అదేవిధంగా ఎవరైతే కార్పొరేటర్లు ఒక పక్క వాళ్ళంతా కూడా వీళ్ళ వెళ్ళటం బెదిరియటం వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసే పరిస్థితులు ఈరోజు ఒంగోలులో ఉంది అది ఎవడెవడికి పోతుందో ఎవరెవరు తింటున్నారో అవి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు ఈరోజు ఏం చెప్పుకోలేక ఈ కేసులు ఎందుకని చెప్పేసి బిక్బిక్కు మంట వాళ్ళంతా కూడా ప్రజలు ఉన్నారు రేపు ఇంకా నెక్స్ట్ మంత్ పండగలిగిన తర్వాత నుంచి అందరు కూడా బయటకు వచ్చే పరిస్థితులు వస్తాయి మేము కూడా పోయి ఎప్పుడు చెప్తానే ఉన్నాం మేము కూడా ఎవరు అయితే ఆస్తులు ఆక్రమణ జరిగిందో రేపు తప్పకుండా మాకు తెలియపరచండి రేపు వచ్చిన తర్వాత అయినా స్పెషల్ కమిటీ ఒకటి వేసేసి తప్పకుండా కూడా వాళ్ళకి ఆస్తులు వాళ్ళకి తీసిస్తాం ఎవరైతే వాళ్ళ అపార్ట్మెంట్లనో హాస్పిటల్లనో లేకపోతే కమర్షియల్ బిల్డింగ్లనో ఎప్పుడో కట్టిన వాటి మీద కూడా పడి వాళ్ళు దోచుకోవటం వాళ్ళు అడగటం బెదిరించారో ఎవడైతే తిన్నాడో వాడి చేత కక్కించి మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించేటట్టుగా కూడా మేము చర్యలు తీసుకుంటాం ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఈ రెండు నెలలు జరుగుతాయి తప్పకుండా కూడా ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ప్రజలు ఏ విధంగా అయితే తిరుగు అప్పుడు శాంతియుతంగా పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిందో అదే అభివృద్ధి మళ్ళీ కంటిన్యూ చేసి పూర్తిగా ప్రజలకు అన్ని విధాలకు కూడా అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం పోతురాజు కాలవ కూడా అప్పుడు మేము ఉన్నప్పుడు ఎనభై తొమ్మిది తొంభై కోట్లకి అప్పుడు శాంక్షన్ చేసాము ఫైనాన్స్లో అది ఆగినింది అప్పుడు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళా అది శాంక్షన్ అయితే ఆ రోజు వేసారు ఫౌండేషన్ స్టోన్ ఈ రోజుకి దాన్ని పూర్తి అవ్వాలి ముగ్గురు కాంట్రాక్టర్ ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు ఎందుకు మారారో అందరికీ తెలిసిందే అది వేసిన పక్కన వాల్స్ కూడా పడిపోయి దాన్ని మళ్ళా కట్టి దాన్ని కూడా ఇంతవరకు పూర్తి చేయకుండా ఈరోజు పోతురాజు కాల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది డ్రింకింగ్ వాటర్ పరిస్థితి అదే విధంగా ఉంది ఈరోజు పూర్తిగా మనం చేసినవి ఎక్కడ వరకు చేసామో టిట్కో హౌసెస్ కూడా పరిస్థితులు అట్లానే ఉన్నాయి కిట్కా హౌసెస్లో ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరు కూడా ఒక నమ్మకం మీద ఆ రోజు డబ్బులు కడితే ఈ రోజుడికి ఈ బూత్ మాదిరి దాన్ని తయారు చేసి దానికి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వచ్చారు ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఒక్కోటి కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పి కూడా మేము ఇన్ఛార్జీలు మార్పు అదే నిన్న లోకేష్ గారు కూడా యోగాలంలో కూడా క్లియర్గా చెప్పారు మన ఇంట్లో చెత్త తీసుకెళ్ళి పక్కింట్లో చెత్త పెడితే అది బంగారం అవుద్దా అని చెప్పి ఎంత క్లారిటీగా ఆయన చెప్పాడు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పనికి రాకుండా ఈ నియోజకవర్గంలో దోచుకొని ప్రజలను ఇబ్బందులు పెట్టి ప్రజలు భయభ్రాంతులు చేసి ప్రజల్ని అక్రమంగా దోచుకొని వాళ్ళని ఈరోజు ఈ నియోజకవర్గంలో పరికరాన్ని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెట్టడం వల్ల అది బంగారం అవుతుందా వాళ్ళు అది జగన్మోహన్ రెడ్డి పిచ్చాలోచనలు పిచ్చి కథ ఇదేంటంటే ఆయన ఫ్యాక్షన్ నుంచి వచ్చారు కాబట్టి ఎక్కడికి పోయినా ఏదైనా చల్లుద్దులే అనుకుంటున్నాడు కానీ ప్రజలైతే ఇవాళ క్లారిటీగా ఉన్నారు వీళ్ళు ఒక్కో దగ్గర చేసిన అక్రమాలు కూడా ఈరోజు పూర్తిగా ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు ఎక్కడికి పోయి పెట్టుకున్నా ఏం చేసినా ఎవరికి కూడా డిపాజిట్లు వచ్చే పరిస్థితులు కూడా కనపడదు తప్పకుండా వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళని చుట్టుకునే పరిస్థితి వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఆయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ దాదాపు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనే అర్థం కాకుండా ఆయనే క్వశ్చన్ చెప్పుకుంటున్నాడు ఆయనే ఆన్సర్ చెప్పుకుంటున్నాడు ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు నేను మంత్రిగా దోచుకుంటాను మంత్రిగా అవినీతి చేస్తానని ఆయనే చెప్పాడు అదేవిధంగా నేను క్యాష్ను ప్యాకెట్ ఆడతాను క్యాష్ నోకి వెళ్తానని ఆయనే చెప్పాడు ఎవడు అడగల ఆయనే క్వశ్చను ఆయనే ఆన్సర్ రెండోది వచ్చేసి నేను బెట్టింగ్లు పెడతాను నేను పోయి మన యాభై లక్షలు తెలంగాణలో పెట్టానని ఆయనే చెప్తాడు అంటే నాలుగైదు సార్లు గెలిపించిన ప్రజలకి ఒక సీనియర్గా నేను ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇంకోళ్ళు చింపాను అని చెప్పేసే వ్యక్తి ఈరోజు ఆయనే ప్రెస్లో ఆయనే సమాధానంగా నేను బెట్టింగ్లు పెట్టుకుంటాను అనే పరిస్థితి వచ్చింది అంటే ఏ విధంగా జనాలు అర్థం చేసుకోవాలి అవి ఎందుకు మనం ఓటేస్తున్నావా ఆయన అవినీతి డబ్బులు పోగానే ఐదు వందల చేతిలో పెట్టగానే మనం డబ్బు వేస్తున్నావా ఏం జరుగుతుంది ఏంది అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి ప్రజలు ఇట్టంట వాళ్ళు అందరినీ గెలిపించం బట్టే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఇట్లా ఉంది వాళ్ళుగా వాళ్ళు కరెక్ట్గా ఎవరైతే మనకి పని చేస్తారా ఎవరైతే కరెక్ట్ పర్సన్సా అనేది ప్రజలు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో రాజకీయాలు కూడా మార్పు వస్తుంది వీళ్ళు ఐదు సంవత్సరాలు అక్రమంగా సంపాదించి వేల కోట్లు సంపాదించి నేను రేపు పదివేలు పెడతా ఓటికి వాళ్ళ అంత డబ్బులు ఉన్నాయి లేకపోతే ఇరవై ఏళ్ళు పెడతాను వంద కోట్లు పెడతాను అనే పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజలు అర్థం చేసుకోవాలి అవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నప్పుడు సమాజం బాగుపడుతుంది సమాజం మన ఊరు మన ప్రాంతం బాగుండాలంటే నేను ఇదే రోడ్లో నేను పద్నాలుగు ముందు వచ్చినప్పుడు బురదల్లో గుంటల్లో నడుచుకుంటా వచ్చే ఆ రోజు వర్షం పడితే కాలువలు కాలువలు లేవు డ్రైనేజ్ లేవు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దండం పెట్టాయా రోడ్లు లేవు మాకు రోడ్లు వేయిండాయా మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయంటే వచ్చిన తర్వాత ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్లు వేసి ఈరోజు ఎంత చక్కగా నడుచుకుంటున్నాం రోడ్లు సిమెంట్ రోడ్లు డ్రైన్లు ఇవన్నీ కూడా మనం కట్టి మనం చేసిన పనులు ఇవన్నీ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు పైప్ లైన్లు వేసి ఇవాళ డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం కార్పొరేషన్ నుంచి ఇట్లాంటివన్నీ కూడా మనం చేసాం అదేమంటే ఆయన చేశాను అంటే నేను రిమ్స్ తెచ్చాను అంటాడు లేకపోతే ఇంకో డ్యామ్ తెచ్చాను అంటాడు డ్యాము రిమ్స్ అనేది అది ఆటోమేటిక్గా వచ్చింది కార్పొరేషన్ తెచ్చానంటే దానికి కూడా కౌంటర్ ఇచ్చాం ఆయన లేనప్పుడు కా కార్పొరేషన్ వచ్చిందని కూడా చెప్పాం కాబట్టి ఏదైనా కూడా ఒక చిత్తశుద్ధి అనేది ఒక రాజకీయ నాయకుడిగా మనకి ప్రజల్లో ఒక నమ్మకం మీద మనల్ని గెలిపించినప్పుడు మనం ఏం చేసామనేది క్వశ్చన్ మార్కు సమాధానం చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి రేపు వచ్చినప్పుడు ప్రజలు అడుగుతారు ఖచ్చితంగా ప్రజలు ఈరోజు ఎడ్యుకేటెడ్ అయి ఉన్నారు వాళ్ళు కూడా మంచి చెడు అర్థం చేసుకొని వచ్చినప్పుడు అడిగి వాళ్ళు ఇచ్చే రెండు రూపాయలు కాదు డబ్బులు కకృతి పడితే మీ జీవితం అంతా కకృతి ఉంటుంది అదే పరిస్థితులు ఉంటాయి ప్రజలు అర్థం చేసుకున్న రోజు మార్పులు అనేవి జరుగుతాయి జిల్లాలో అదే ఇప్పుడు అతను జగన్ ఏమో అతను ఒక ఫ్యాక్షనిస్ట్ అతను ముఖ్యమంత్రి అయ్యిందే దోచుకోవడానికి పదకొండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు పదకొండు లక్షల కోట్లు రేపు సమాధానం చెప్పాలి గవర్నమెంట్ మారగానే తీసుకెళ్లి లోపలేస్తారు అతన్ని ఒకటి కాదు కొన్ని వందలు దొరుకుతాయి అట్లాంటి కేసుల్లో ఇలా ఉన్నాడు అతను ఆల్రెడీ పదహారు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి అలాంటివని చూసి మన ప్రజలు ఆంధ్ర ప్రజలంతా కూడా ఇతనేదో చుంచుతాడని చెప్పేసి అతనికి ఓ అని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు అతను చూస్తేమో నలభై మంది ఎమ్మెల్యేలు ఇంతవరకు కలవలేదంట అసలు అతను మొన్న ఎవరో ఒక ఎమ్మెల్యే పోతే ఎవరు అన్నాడంట నేను ఎమ్మెల్యేని అని అంటే అలాంటి పరిస్థితులు అతనున్నాడు ఎక్కడెక్కడ ఏం దొరుకుతుందా ఎక్కడెక్కడ ఏం తిందామా అనే పరిస్థితుల్లో అతను రాష్ట్రాన్ని కూడా పూర్తిగా నాశనం చేసి ఇరవై సంవత్సరాలు వెనక తీసుకెళ్ళాడు ఉద్యోగాలు లేవు ఈరోజు చాలామంది పేదవాళ్ళు కష్టపడి చదివిస్తే పిల్లలు ఇంట్లోనే తిరుగుతున్నారు వాళ్ళు ఏమో బయట చెడర వాటికై గంజాయిలు తాగుతున్నారు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా లోపాలు ఇవే దానికి ఆ ముఖ్యమంత్రి చేసే పనులు ఇప్పుడు ఆడేది ఏంటండి రెండు నెలల్లో ఎలక్షన్ ఉందంటే నువ్వు ఆయన ఏం చేసావు పోలవరం ఏమైనా చేసావా లేకపోతే పట్టుసీమ ఏమైనా చేసావా లేకపోతే ఇరిగేషన్ ఏమైనా చేసేవా రైతులకి ఏమైనా చేసావా కరెంటు ఛార్జీలు ఏమైనా తగ్గించావా నిత్యావసర వస్తువులకి ఏమైనా చేసేవా ఎవరికన్నా ఏదన్నా ఉద్యోగస్తులకి ఏమైనా చేసేవా ఈ పనులన్నీ కూడా చేస్తుంటే నువ్వు ఆడుకో క్రికెట్ ఆడి ఇంకొక ఆమెకి ఎవరికో నేర్పిస్తా ఉన్నాడు అవి నేర్పించుకో అది వేరే ఇది ఇప్పుడు అసలు నువ్వు ఆడటానికి ఇప్పుడు ఈ రెండు నెలల్లో జనాల్లో పెట్టుకొని జనాలు డబ్బులతోటి పదకొండు సార్ పదకొండు లక్షల కోట్లు తిని నీ ఇష్టారాజ్యంగా రౌడీ రాజ్యం చేసి ఫ్యాక్షన్ రాజకీయాలు ఇక్కడ తీసుకొచ్చి జనాలు భయభ్రాంతులు చేసి ఈరోజు క్రికెట్ ఆడతాడు అతను క్రికెట్ షెటిల్ ఆడతాడు ఇవన్నీ చేస్తూ ఉంటే దానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఐదు వందల కోట్లు పెట్టి ఒక వైజాగ్లోనే మనం పోయినప్పుడు చూసా ఆయన ఇల్లు ఎవరి డబ్బులు ఇవన్నీ ప్రజలు డబ్బులు పెట్టుకొని ప్రజలు ఆస్తులు పెట్టి ఐదు వందల కోట్లు పెట్టి ఒక ఇల్లు ఎవడన్నా కట్టుకుంటాడో అంత లగ్జరీ హౌస్ అవసరం అతనికి ఇతను ఏమన్నా శాస్త్ర ముఖ్యమంత్రి అయితే ఏమన్నా రేపు రెండు మూడు నెలల తర్వాత అతను జైల్లో ఉంటాడు ఆడెవడు ఉండాలి అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ జనాల మీద పడుతుంది జనాల మీద భారాలు పడుతుంది జనాలకు ఈరోజు పూర్తిగా ఈరోజు చెత్త పన్ను కూడా వేస్తున్నాడు కదా చెత్త ముఖ్యమంత్రి అట్లనే చెత్త కాకపోతే ఇంకోటి గోల మీద లేకపోతే గాలి మీద వీటిలన్నిటి మీద కూడా పనులు వేస్తే కానీ మనకి పదకొండు లక్షల కోట్లు అప్పులు పోదు ఈ భారతదేశం మన రాష్ట్రానికి ఇలాంటివన్నీ కూడా చేశాడు పాపాలు ఎక్కువ చేశారు చాలామందిని ఇబ్బందులు పెట్టారు ఆ పాపాలు ఖచ్చితంగా చేసిన వాళ్ళకి చుట్టుకుంటాయి ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు ఆయన ఉన్నంత ఆయన ఉన్న కాలంలో పూర్తిగా ఎక్కడా కూడా గొడవలు లేవు ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు కంపెనీలతో తిరిగి కంపెనీలన్నీ తీసుకొచ్చి ఈరోజు అదే కానీ కంటిన్యూగా ఉండుంటే ఈరోజు ఇన్కమ్ సోర్స్ పెరిగేది రాష్ట్రానికి ఈరోజు ఖర్చు కాదు ఎక్కడ అప్పు తీసుకొచ్చి పెట్టేది కాదు మనకు ఆదాయం నుంచి వస్తుందో చూసుకోవాలి అలాంటి కంపెనీలు వాళ్ళు ఉండి ఉంటే ఆదాయం పెరిగేది వాళ్ళు అమర్రాజా వాళ్ళు పెద్ద ఫ్యాక్టరీ ఒక ఐదు వందల కోట్లు పెట్టి వాళ్ళు ఇండస్ట్రీ పెడుతుంటే ఈ చెత్త ముఖ్యమంత్రి వాళ్ళని బెదిరించి వాళ్ళని డబ్బులు అడిగి కొందరగోళం చేసేకి వాళ్ళు పోయి తెలంగాణలో పెట్టుకున్నారు దాని ట్యాక్స్లు కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్రానికి వచ్చాయి ఆ డబ్బులతోటి ఇంకో డెవలప్ చేసుకునే వాళ్ళం అలాంటివి కూడా రానికుండా చేశాడు ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేశాడు దీనికి బాధ్యులుగా దీనికి అనుపించి తీరతాడు ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మరోసారి తెలియజేస్తా